అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI cooking స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో కంద ఆవ కర్రీ అండి. ఇది చాలా ప్రాచీన కాలమైనటువంటి వంట. పూర్వకాలం మన వాళ్ళందరికీ కూడా ఇంట్లో అందరూ చేసుకునేవారు, తెలుసు అందరికీ కూడా. ఈ మధ్యకాలంలో చాలా కొత్తగా కూరలు వచ్చిన తర్వాత మానేస్తారు, కానీ చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ కంద ఆవ కర్రీ అనేటటువంటిది అంటే కంద ఆవ పెట్టినటువంటి కూర అని అంటారు. అరటికాయ ఆవ పెట్టిన కూర, కంద ఆవ పెట్టిన కూర, అలా కంద ఆవ కూర. ఇది మనకి కంద దుంప తీసుకొని మనకి శుభ్రంగా బాగా కడిగేసి చిక్కు తీసి కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా మనకి పోపు సామానుగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మనకి మామూలుగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఎండుమిరపకాయలు. వెల్లుల్లిపాయ వేస్తే ఇందులో బాగోదు కాబట్టి వెల్లుల్లిపాయ వేయొద్దు. అంటే వేసుకునే వాళ్ళు వేసుకుంటారు కానీ బాగోదు. ఉల్లిపాయ కూడా ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. ఉల్లిపాయ కూడా వేయనవసరం లేదు. మనకి ఇక్కడ చేసే విధానం ఆవు పెట్టిన కూర అయితే మనకు అందరు రకరకాలుగా వండుకుంటారు. ఇక్కడ ఆవు పెట్టిన కూర ఏంటంటే కొంచెం ఆ దుంపని మనం దుంపలు కదా ఉప్పు పసుపు వేసేసి ఒక 20 నిమిషాల సేపు ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత వాష్ చేసి నీళ్ళు తీసేసి శుభ్రంగా పిండేసి పక్కన పెట్టుకోండి. కంద మూకుడు పెట్టుకుని స్టవ్ మీద అందులో కాస్త కొద్దిగా 4-5 స్పూన్ల నూనె వేసుకోండి. నువ్వుల నూనెతోటి కూర చాలా బాగుంటుంది, కానీ వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు, లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ మనం వాడే నూనె వేసుకోవచ్చు. నూనె వేసుకున్న తర్వాత అందులో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకుని ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయ వేసుకోండి, లేకపోతే లేదు తీసేయచ్చు. నైవేద్యానికి అయితే ఉల్లిపాయ పనికిరాదు కాబట్టి తీసేయండి. అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు మనం ఈ ఉడకపెట్టిన కంద ముక్కలు కూడా అందులో వేసేసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా అంత అక్కడ ఉప్పు వేసాం కాబట్టి తగ్గించుకుని వేసుకోండి. కొంచెం ఉప్పు పసుపు వేసుకుని మూత పెట్టేసేసేయండి. ఒక పైన కరివేపాకు కూడా వేసేయండి. మూత పెట్టేసి ఉంచిన తర్వాత ఒక 15 నిమిషాలకు ఉడికిపోతుంది. ఈ లోపుగా మనం ఆవ పేస్ట్ని తయారు చేసుకునే విధానం. ఆవ పేస్ట్ ఏంటంటే ఆవాల్ని ఒక అరగంట సేపు ఎండలో ఎండపెట్టండి. తర్వాత లోపల తెచ్చుకుని కొద్దిగా లైట్గా నూనె, 2 స్పూన్ల నూనె వేసుకుని బాగా రోట్లో బాగా నూరేసేయండి, లేకపోతే రుబ్బండి, మిక్సీలో అయినా పట్టుకోండి. ఆ పేస్ట్ అంటే దీనికి కూరకి ఒక అర కేజీ దుంప మనం తీసుకున్నట్లయితే మనకు ఒక 3 స్పూన్ల ఆవ పడతాయండి. ఆవపిండిని ఆ చేసి తయారు చేసి పెట్టిన ఆవపిండిని ఇంకా 15 నిమిషాలు ఉడికిన తర్వాత దాంట్లో వేసేసి బాగా కలిపేసిన తర్వాత నిమ్మరసం పిండుకోవచ్చు. కానీ నిమ్మరసం స్టవ్ మీద దింపేసి చల్లారిన తర్వాత పిండుకొని చేదు వస్తుంది. చింతపండు పులుసు వేసుకునే వాళ్ళు, అందరికీ చింతపండు పులుసు తీసుకోవడం చేతకాని వాళ్ళు నిమ్మరసం పిండేసి ఒక నిమ్మకాయ చింతపండు తీసుకుని వేడి నీళ్ళల్లో వేసేసి ఆ రెండు మిక్సీలో పట్టేసి వడగట్టేసి కూడా వేసుకోవచ్చు, ఇలా పిండి కూడా వేసుకోవచ్చు. వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచుకుని దింపేసేయండి. నిమ్మరసం వేసుకునే వాళ్ళు దింపేసిన 5 నిమిషాలు నిమ్మరసం దింపేసి పైన కొత్తిమీరతో కానీ రుచికరమైనటువంటి కంద మనకి ఆవకూర రెడీ అవుతుంది. ఇది రైస్లోకి, రోటీ, చపాతీ, పూరీలోకి కూడా చాలా బాగుంది. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thank you to all.